ఇది హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నా వీడియోలన్నీ చాలా తమాషాగా ట్రిక్గా నేను చేసే ప్రతి వీడియో చాలా తేలిగ్గా ఉంటుంది. మనం ఎంతో డబ్బులు పెట్టి ఎంతో ఖర్చు పెట్టి చాలా వస్తువులు కొనేస్తూ ఉంటాం కదండి. నా ముందు వీడియోల్లో మీరు చూసే ఉంటారు, హాట్ బాక్సుల్ని ఎవరూ పడేయవద్దు, చక్కగా ఎలా ఉపయోగించాలో కూడా చెప్పాను. నా వీడియోలన్నీ కూడా అలాగే ఉంటాయండి. ఇదేంటి, ఇలాంటి క్యాలెండర్స్ చాలా మనకు వస్తూ ఉంటాయి కదా, చాలా కంపెనీ వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇది క్యాలెండరే కదా, స్టాండ్ ఉంటుంది చక్కగా ఇలా పెట్టుకొని, ఇలా క్యాలెండర్ ఉంటుంది కదా, ఇలా ఇది క్యాలెండర్ కదా. అయితే మనం క్యాలెండర్స్ని వీటిని కూడా వేస్ట్గా పడేస్తాం, ఇయర్ అయిపోయిందంటే పడేస్తాం కదా. పడేయకండి. ఎంత బాగా చేసుకోవచ్చు అంటే, నేను మా ఫ్రెండ్కి తన సిల్వర్ జూబ్లీకి గిఫ్ట్గా కూడా ఇచ్చాను. ఏం చేస్తాను అంటే, ఇప్పుడు మనం దీన్ని వేస్ట్గా పడేయకుండా ఈ కాగితాలు ఉన్నాయి కదా, ఆల్బమ్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు మనకి ఎన్నో ఆల్బమ్స్ ఉంటాయి, ఈ ఫంక్షన్ ఆ ఫంక్షన్, కానీ పిల్లలు చాలా మెమొరబుల్గా ఉంటాయి. అస్తమాను ఆల్బమ్ తీసి చూడలేం, అవి ఎక్కడో మూల పెట్టేస్తాం, లేకపోతే అందరినీ ప్లేసుల్లో పెట్టేస్తాం కదా. మనకి ఇష్టమైన ఫోటోల్ని అసలు అవి చూడంగానే అలా మనం వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోతాం కదా. అవి అప్పుడప్పుడు చూడాలనిపిస్తుంది. అన్ని ఆల్బమ్స్ ఎతకాలంటే చిరాకు వస్తుంది, ఆ ఫోటోలు ఎతకాలంటే చిరాకు వచ్చేస్తుంది. మనకి ఇష్టమైన ఫోటోలని మన పిల్లలు దూరంగా ఉన్నప్పుడు ఆ మెమొరబుల్స్ని మనం చూసుకోవాలనుకున్నప్పుడు ఈ క్యాలెండర్లు ఉన్నాయి కదా, ఒక్కొక్క చక్కగా వీటికి సైడ్స్నేమో టేప్ లాగా అంటించేయండి. గోల్డెన్ టేప్ వస్తుంది కదా, ఇలా టేప్ అంటించేసి మనకు కావాల్సిన ఫోటోలు పెట్టేసుకోండి. వైట్ పేపర్ అంటించేయండి, దీనికి వైటే అందంగా కనిపిస్తుంది, ఆల్రెడీ ఫోటో కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి. ఇదంతా వైట్ పేపర్ పెట్టి, ఆల్రెడీ వైట్ పేపర్స్తో కూడా వస్తాయి కదండి, ఒకవైపు వైట్ పేపరే ఉంటుంది. లేదా ఫస్ట్ వైట్ పేపర్ అంతా అంటించేయండి, చుట్టూరా లేస్ అంటించేయండి, ఏ మీ ఇష్టమైంది. మనకు కావాల్సిన ఫోటోలు ఇలా పెట్టుకోండి చక్కగా. రోజుకొకటి ఇలా తిప్పేసుకోండి, ఇటు ఒకటి పెట్టుకోవచ్చు, ఇటు ఒకటి పెట్టుకోవచ్చు, ఇలా తిప్పుకొని మనం చూసుకుంటూ ఉండొచ్చండి. ఇగో నేను అలా చేసుకున్నాను అనమాట. పిల్లల్ని చక్కగా చూసుకోవాలనిపిస్తుంది. అస్తమాను ఆల్బమ్స్ తీయలేం కదా, ఆల్బమ్ తీయాలంటే పిల్లలు దూరంగా ఉంటారు. చిన్నప్పటి చూసుకొని అసలు ఆ మెమరీస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, పిల్లలతో కలిసి తిరిగినవి. చూడండి, ఈ చక్కగా నేను చూడండి, ఇదంతా లేసు టేపులు వచ్చేస్తున్నాయి, అసలు గమ్ముతో ఉన్న టేపులో వచ్చేస్తున్నాయి, అసలు ఏం కష్టం ఉండదు అనమాట. వైట్ పేపర్ అంటించేసాను, ఫస్ట్ వైట్ పేపర్ అంటించేసాను, చక్కగా గమ్ముతో ఉన్న ఆ టేపుని పెట్టేశాను ఇటు అటు, ఇలాగా పెద్ద టేపులు వస్తాయి కదా, చక్కగా ఇటు అటు అంటించేసాను. చక్కగా ఇలా తీసుకొని చూసుకోవచ్చండి, ఎంత బాగుంటుంది. అస్తమాన ఆల్బముల జోలికి వెళ్ళటం, అవేమో ఎతకలేక మూడ్ పోద్ది అనమాట, మూడ్ ఆఫ్ అయిపోద్ది. నేనైతే ఇలా చేసుకొని చక్కగా టీవీ స్టాండ్ దగ్గర, నాకు చూడాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్ల మీద, లేకపోతే మా బెడ్రూమ్లో అలా పెట్టుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉంటానండి. ఎంత మెమొరబుల్గా ఎంత చక్కగా ఉంటుందో. నేను మా ఫ్రెండ్ సిల్వర్ జూబ్లీకి ఇదిగో చూడండి, చూసారు కదా, ఖాళీ వైట్ పేపర్ అంటించేసాను ఇలాంటి క్యాలెండర్కి వైట్ పేపర్ అంటించేసాను. చక్కగా ఇటు అటు వైట్ పేపర్ అంటించేసాను. గోల్డ్ టేపు ఇంత వెడల్పు తీసుకుంటే చాలు, ఇలా మొత్తం అటు ఇటు కూడా వచ్చేస్తుంది. అసలు కష్టమే ఉండదు. మన చేతులతో మనం చేసుకున్నది చాలా మజాగా ఉంటుందండి. పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఇదిగోండి చూడండి, ఇంకా ఇదైతే ఖాళీగా ఉంది. ఇప్పుడు మీకు ఇది బాగా కనిపిస్తుంది, చూసారా ఎంత బాగుందో చూసారా? అసలు ఇలాంటివి చేసుకుంటే మన చేతులతో మనం చేసుకున్నాయండి ఎంత అందంగా ఉంటాయో తెలుసా. అసలు వేరే వాళ్ళకి ఇవి గిఫ్ట్లు కూడా ఇస్తాను నేను, గిఫ్ట్ల కింద. అంటే ఫ్రెండ్స్కి సిల్వర్ జూబ్లీ అలాంటివి జరుగుతున్నప్పుడు వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారండి. అలా నేను చేశానని చెప్పి నా మ్యారేజ్ డేకి మా ఫ్రెండ్కి నేను ఇవి ఇచ్చాను. నా మ్యారేజ్ డేకి మా ఫ్రెండ్ ఆన్లైన్లోంచి నా ఫోటోలు తీసి నేను మా ఫ్రెండ్కి తన సిల్వర్ జూబ్లీకి సర్ప్రైజ్గా తని ఫేస్బుక్లోంచి ఫోటోలు తీసి చక్కగా ఇలా చేసి ఇచ్చేసరికి తను ఆశ్చర్యపోయిందండి. చాలా బాగుంది నీ ఐడియా, భలే ఉందిలే అని ఆశ్చర్యపోయి ఏం చేసిందంటే నా మ్యారేజ్ డేకి నేను ఆశ్చర్యపోయేలాగా నాకు గిఫ్ట్ ఇచ్చిందండి. అంటే ఫేస్బుక్లోంచి ఫోటోలు తీసేసి, ఫేస్బుక్లో ఫోటోలు ఉంటాయి కదా, అది తీసి మ్యారేజ్ డేకి వచ్చి నాకు సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇచ్చింది. ఇదిగోండి ఈ సీసా, ఈ బాటిల్ ఉంది కదా, చక్క దీనికి పెయింట్ వేసేసింది, ఇది నా ఫోటో తీసేసింది, ఇది లైట్, అది సెల్స్ అయిపోయినాయి అనమాట. ఇది లోపల చిన్న లైట్ ఉంది, ఇలాగా వెలిగిస్తే భలే వెలుగుతుందండి, ఎంత బాగుంటుందో. నేను కూడా ఇది ఎంతో ప్రాణంగా ఉంచుకున్నానండి, ప్రాణంగా దాచుకున్నాను. ఇలాంటివి మనం ఎన్ని వేలు ఖర్చు పెట్టి చేసినవి ఇలా చూస్తాము, అలా పడేస్తాము. కానీ మనసు పెట్టి చేసినవి అలాగ మనసుకు అంటుకుపోతాయి. ప్లస్ నేను చేసిన ఈ ట్రిక్కి మా ఫ్రెండ్ నాకు ఇది గిఫ్ట్ ఇచ్చింది. ఎంతకన్నా ఏం కావాలండి చెప్పండి. ఈ కోట్లు కోట్లు ఖర్చు పెట్టినా ఇలాంటివి మనకి దొరకవు. నా వీడియోలను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జీవితంలో మర్చిపోలేనండి ఇవన్నీను. కోట్లు ఖర్చు పెట్టినా ఎంత ఆనందమైనవి దొరకవు. మా ఫ్రెండ్కి కోటి ధన్యవాదాలు.